హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. Sharannavaratri శుభాకాంక్షలు. శరన్నవరాత్రుల్లో సెకండ్ డే అండి ఇది. మా ఊర్లో ధనలక్ష్మి అలంకరణ చేస్తారండి. ఫ్రైడే రోజు, ఏ రోజు ఫ్రైడే వచ్చిన రోజు మాత్రం ధనలక్ష్మి అలంకరణ చేస్తారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గుడికి వెళ్దాం రండి, మీకు కూడా షేర్ చేస్తాను. మా ఇంటి దగ్గర ఈ ఆంటీ వాళ్ళు సేవకు వస్తారండి. ఈ ఆంటీ వాళ్ళతో డైలీ నేను గుడికి వెళ్తాను. ఇది అమ్మవారి శాల అండి, మెయిన్ బజారు. మా ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. ఎల్ఈడి టీవీ పెట్టి చూడండి, వినాయకుడిని పోలీసులు బందోబస్తులో ధనలక్ష్మి అలంకరణ జరిగిద్దండి. రియల్ మనీ అండి, అంతా బ్యాంక్ నుంచి తెస్తారు. 1,30,00,000 అండి మొత్తం క్యాష్. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. ధనలక్ష్మి అలంకరణ రోజు మాత్రం నేను మిస్ అవ్వను, ఏ రోజు మిస్ అయినా. వినాయకుళ్ళు చూడండి, చూడండి పోలీసులు బందోబస్తులో సెక్యూరిటీ బాగా ఫుల్గా ఉంటుంది లోపల బయట. రియల్ మనీ అండి అంతా, 1,30,00,000. అమ్మవారి గుడికి ఎంట్రన్స్ అండి ఇది. పూలతోటి డెకరేషన్ చూడండి. మనకు లోపలికి ఎంట్రీ అవ్వగానే ఎక్కడ చూసినా డబ్బులు నోట్లే అండి. ఎటు ఈయన ప్రెసిడెంట్ గారండి అమ్మవారి శాలకి. చూడండి దండలు, పూల మాలలు కూడా మాలలు కట్టి వేశారు. అన్నీ రియల్ మనీ అండి. 50లు, 100s, 200s అన్నీ చూడండి. అమ్మవారు ఇక్కడ ఉయ్యాలు వేసి ఊపుతున్నారు. అద్దాల చుట్టూ అద్దాల మండపం అండి ఇది. అమ్మవారు చూడండి ఉయ్యాల్లో కూర్చున్నారు. పిల్లలు పెద్దలు అందరూ అమ్మవారిని ఉయ్యాలు ఊపుతున్నారు. మొత్తం రియల్ మనీ, ఎక్కడ చూసినా డబ్బులు మయమేనండి ధనలక్ష్మి అలంకరణ మాత్రం. ఈరోజు వచ్చినంత మంది ప్రతిరోజు వచ్చేదానికంటే ఈరోజు కొంచెం హెవీగా వస్తారండి. 1,00,000 మంది దాకా దర్శనానికి వచ్చారు. పైన కనిపించే హ్యాంగ్ అయ్యే కూడా మనీ అండి, రియల్ మనీయే. పూల దండల్లాగా హ్యాంగ్ చేశారు. ఈరోజు మాత్రం గుడి ఫుల్గా రష్గా ఉంది. చూడండి పైన కనిపిస్తున్నాయి కూడా మనీ. ఎటు చూసినా ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి గుడి నిండా డబ్బు నోట్లే. చూడండి ఎంట్రన్స్లో పైన కింద చూడండి అవన్నీ డబ్బులే. అమ్మవారు డబ్బుల మధ్యలో నిలబడింది చూడండి ఎలా ఉందో. లక్ష్మీదేవి స్వరూపం అయి ఉంది వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు.
పోలీసుల సెక్యూరిటీ. అష్టలక్ష్ములు ఉన్నారండి ఇక్కడ. మధ్యలో వరలక్ష్మీదేవి నిలబడి అభయం ఇస్తుంటే చుట్టూ అష్టలక్ష్ములు ఉన్నారు. అమ్మవారి మెడలో వేసినవి కూడా రియల్ మనీ అండి. చేతిలో తామర పూలు పట్టుకున్నవి కూడా రియల్ మనీయే. పొద్దుటూరు నుంచి వస్తారంటండి అమ్మవారి డెకరేషన్ చేయడానికి. ఇంతకుముందు చిన్న చిన్న పిల్లలకే గెటప్స్ వేసి అష్టలక్ష్ముల్లా తయారు చేసి అలంకరించి ఇలా కూర్చోబెడతారండి. కానీ ఆ పిల్లలు 3-4 అవర్స్ కూర్చోలేకపోతున్నారు. ఒకటి అలాగే కదలకుండా స్టాచ్యూలా కూర్చోవాలి. ఇప్పుడు ఇలా తయారు చేసి పెడుతున్నారండి. అసలు అప్పుడు పిల్లలు కూర్చున్నప్పుడు అయితే ఎవరు ఈ పిల్లలను గుర్తుపడ్డానికి కూడా మాకు టైం పట్టేది, మా ఇంటి దగ్గర పిల్లలున్నా. చూడండి డబ్బులు ఎక్కడ చూసినా. అమ్మవారి చేతిలో తామర పువ్వు, ఆ చుట్టూ గజమాల కూడా రియల్ మనీ. పైన చూడండి, ఇవి ఎలా తయారు చేస్తారో ముందు వీడియోలో కూడా పెట్టా చూడండి ఒకసారి. అమ్మని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. ధనలక్ష్మి అలంకరణ రోజు మాత్రం చూడండి డబ్బు కట్టలు ఎలా పెట్టారో చెమ్ముల్లో. ఈరోజు మాత్రం దర్శనానికి 2 టైమ్స్ తిరుగుతానండి. ఇక్కడ హోమం జరుగుతుందండి, కుంకుమార్చన హోమం. వేద పండితులు అంతా బాగా గుడి క్షేమానికి, మా ఊరి ప్రజల క్షేమానికి ఇక్కడ కుంకుమార్చన హోమాలు శాంతులు అన్నీ చేస్తూ ఉంటారండి. ఇటు సైడ్ కలశాలు చూడండి, వినాయకుడి దగ్గర ఎన్ని కలశాలు పెట్టి పూజ చేశారు. ఇదిగో ఎదురుగా చూడండి, వెండి తొడుగులో ఉంది మా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. ప్రసాదం టైం అండి, లడ్డూ పెట్టారు ఈరోజు. మళ్ళీ వెళ్ళి సెకండ్ టైం దర్శనానికి వస్తున్నానండి. ఆ రోజు 2 సార్లు దర్శనానికి వెళ్ళాను నేను. అంటే ఒకసారి మొబైల్తో షూట్ చేస్తా, నాకు సరిగా చూసినట్టు అనిపించలేదండి. ఫస్ట్ టైం షూట్ చేస్తానే ఉన్నాను, మీతో షేర్, మీ కళ్ళకు కట్టినట్టు చూపించాలని. ఫస్ట్ టైం చూసినట్టు ఫీలింగ్ అనిపించక రెండోసారి వెళ్ళానండి. ఇదిగోండి వినాయకుడు. ఇక్కడ ఈ ఆంటీ హాయ్ చెప్తుంది మీకు, మీరు హాయ్ చెప్పండి. ఆంటీ చాలా యాక్టివ్గా ఉంది. ఆంటీ నేను యూట్యూబ్లో పెడతా అన్న, ఓకే ఓకే అమ్మా అంటుంది. అక్కడక్కడ ఫ్యాన్ వేసి గాలాడక అక్కడక్కడ ఫ్యాన్ కూలర్స్ పెట్టారండి. ఇక్కడ పోలీసులు బందోబస్తు చూడండి. మళ్ళీ అద్దాల మండపానికి వచ్చా సెకండ్ టైము. అమ్మవారిని చూసిన ఆనందంలో నా ఫేస్ వెలిగిపోతుంది. కొబ్బరికాయ కొడుతున్నారు. ఏ కొబ్బరికాయల పువ్వు వచ్చింది.
మళ్ళీ ఇదిగోండి అవన్నీ 100 రూపీస్ నోట్లు, 50 నోట్స్, 500 నోట్లు చుట్టూ చూడండి. అమ్మవారు డబ్బు మధ్యలో ఎలా తిరుగుతున్నారు అసలు. ఈరోజు మా వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు అంతా డబ్బుమయంలోనే ఉందండి. మొత్తం ఎక్కడ చూసినా సరే, ఎటు చూసినా డబ్బులే. మేము సైడ్ అలా వెళ్తుంటే కూడా సైడ్ కూడా డబ్బు నోట్లే ఉన్నాయండి. లక్ష్మీదేవి అవతారంలో అమ్మవారు చూడండి నిలవెత్తు ఎలా నిలబడిందో. అష్టలక్ష్ములు అమ్మవారి చుట్టూ తిరుగుతున్నారండి, ధనలక్ష్మి అమ్మవారి చుట్టూ. ఇంకా ఉండే కొద్దీ ఎక్కువైపోయారండి. ప్రెసిడెంట్ అండి అమ్మవారి శాలకి, వీళ్ళు సేవ చేసేవాళ్ళు. అమ్మవారికి దండేస్తున్నారండి ప్రెసిడెంట్ గారు. ఈయనేనండి ప్రెసిడెంట్, గ్రీన్ షర్ట్ ఆయన. మొత్తం కోటి 30 లక్షలు అంటండి ఈరోజు బ్యాంక్లో రియల్ మనీ అన్నీ కొత్త నోట్లు తెచ్చి అమ్మవారికి డెకరేషన్ చేశారు. వీళ్ళు ఏంటంటే షూరిటీ పెట్టి తేవటము, ఎవరికి తోచినంత వాళ్ళ షాపులోంచి ఇవ్వటం. అమ్మవారు వాళ్ళ ఇంటి ఆడపిల్లలాగా అసలు వాళ్ళ ఇంటి ఆడపిల్ల అండి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు. వాళ్ళ ఇంటి ఆడపిల్లని డబ్బుల్లో ముంచేస్తారండి. ఆ డబ్బును వీళ్ళంతా చూడ్డానికి వచ్చారు. ఈరోజు చాలా ఎక్కువ వచ్చారండి. మొత్తం 1,00,000 మంది దాకా దర్శనం చేసుకున్నారు అమ్మవారిని. ఫ్రైడే రోజు మాత్రం ధనలక్ష్మి అలంకరణ చేస్తారండి మా ఊర్లో అమ్మవారికి. ఇదిగోండి సిఐలు ఎస్ఐలు అంతా బయట బందోబస్తు ఎలా ఉందో అడుగడుక్కి. ఇప్పుడు దర్శనం అయిపోయి బయటకు వచ్చాక ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా నవరాత్రులు చేస్తారు. గుడిలోకి ఎంటర్ అవుతున్నాం. వినాయకుడు అండి. వినాయకుడికి దండం పెట్టేసుకొని మనం శివయ్యకి దండం పెట్టేసుకొని, ఇంకా ఉత్సవ విగ్రహాలు ఇవి ఇక్కడ కూడా దండం పెట్టేసుకొని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అండి. మత్స్యావతారంలో ఉన్నట్టున్నారండి స్వామివారు. ఇదిగోండి గర్భగుడిలో స్వామివారు, ఇక్కడి నుంచే చూపిస్తున్నా. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ నవరాత్రులు 9 రోజులు వీలైనంత వరకు నేను అమ్మవారి శాలకి వెళ్తా. మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుడికి మత్స్య అవతారంలో ఉన్నారు చూడండి వెంకటేశ్వర స్వామి. ఇంకా ప్రసాదం టైం అండి. పులిహార పెట్టారు, ప్రసాదాన్ని మిస్ అవ్వను నేను.
బాబా గుడికి వచ్చామండి. బాబా దర్శనం చేసుకొని అమ్మవారికి ఎంట్రన్స్ అక్కడ మెయిన్ బజార్లో డెకరేషన్ అండి. మెయిన్ బజార్లో డెకరేషన్ని చూస్తుంటే ఈ లోపల ఫ్రెండ్ 2 డేస్ నుంచి కనిపిస్తే బాగుండు అనుకున్న ఫ్రెండ్ ఈ షాప్లోంచి బయటకు వస్తుంది. షాక్ అండి నాకు. మా ఫ్రెండ్షిప్ చాలా విలువైందండి. ఇది నా ఫ్రెండ్, నా బెస్టీ, నాకు పార్లర్ ఇచ్చిన ఫ్రెండ్ అండి, దేవుడు ఇచ్చిన ఫ్రెండే. నేను దీంతో అన్నీ షేర్ చేసుకుంటా. మా ఫ్రెండ్షిప్ వజ్రం కంటే విలువైంది. ఇంక ఇది కనిపిస్తే ఎక్కలేని మాటలన్నీ మాట్లాడుతూ ఉంటా నేను. ఇది వీడియో తీస్తుందని కూడా లేదు, నా లొడ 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 అంటాను. నెక్స్ట్ అండి అంకాలమ్మ బజార్కి వచ్చాము. ఇది అంకాలమ్మ గుడి అండి. ఇక్కడ అష్టలక్ష్ముల్ని చూడండి. అష్టలక్ష్ముల్ని చూసారా? ఇక్కడ లలిత సహస్రనామం జరుగుతుందండి. తెలిసిన వాళ్ళు పిలిచారు, రా కూర్చో కూర్చో అంటే కూర్చున్నాను. కూర్చొని ఒక 5 మినిట్స్ అమ్మవారికి దండం పెట్టుకొని మనసులో మీరంతా నా యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, నా ఫ్యామిలీ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలని దండం పెట్టుకున్నానండి. నన్ను ఎక్కడికి వెళ్ళినా అందరూ బాగా పలకరిస్తారండి, ఓన్ చేసుకుంటారు, ఇంట్లో మనిషిలాగే ఓన్ చేసుకుంటారు. ఇదిగోండి ఇక్కడ లలిత సహస్రనామం చదువుతున్నారు. చాలా సందడిగా ఉంది. ఇక్కడ ప్రసాదం దగ్గరకు వచ్చేటప్పుడు స్ట్రక్ అయిపోయారండి, లైన్ బయటికి వెళ్ళట్లేదు. దర్శనం దగ్గర ఏమో సెకండ్స్ మీద వెళ్ళిపోయారు, ప్రసాదం దగ్గర ఒక గేట్ వేసినట్టున్నారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Thanks.